ప్రియులారా, మీ అందరికి శుభాలు కలుగును గాక. మీరెంత మంచిగా ఉన్నారని నమ్ముతున్నాను. దేవుడు తన మహిమార్థంగా మీ అందరిని దీవించాలని నా ప్రార్థన. సందేశం మీకు ఒక ప్రత్యేకమైనదిగా ఉండాలని నా ప్రార్థనతో నేను మీకు ఈ సందేశాన్ని ఇస్తున్నాను. శుభం, శుభం, శుభం అంటే అందరికి ఇష్టమే. శుభం కలగాలి ప్రభువా, శుభం జరగాలి, శుభకార్యం జరగాలి అని ప్రతి ఒక్కరు ప్రతిరోజు కోరుకుంటాం. శుభం నీకు కలగాలి అంటే ఏం చేయాలనేది నేను క్లుప్తంగా ఈ సమయంలో నేను మీకు అందిస్తాను. చూడండి, బైబిల్ గ్రంథంలో మనం ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం. మనకు శుభం కలగాలి. శుభం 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 కలుగుటకు దేవుని దగ్గర మనం ఏం చేయాలంటే, న్యాయాధిపతులు గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో మనం చూస్తే, న్యాయాధిపతుల గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఐదు ఆరు వచనాలు అక్కడ ఏమిటంటే, మనం ఏదైనా ఒక కార్యం చేసేటప్పుడు, ఒక వివాహమా, చదువుల విషయంలో, ఇంటి విషయంలో, ఇంకా వ్యక్తిగత విషయాల్లో ఇంకేమైనా సరే జయం పొందటానికి మనం అనుకున్న కార్యాలు పనులు సక్సెస్ఫుల్ అవ్వాలంటే మొదటగా దేవుని దగ్గర విచారణ చేయాలి. విచారణ అంటే మనం చేసే పని దేవుని చిత్తమా కాదా అని దైవజనుడికి చెప్పి దేవుని సేవకుడు ద్వారా విచారణ చేయించాలి. చూడండి, చాలామంది ఇళ్లలోకి వెళ్ళాలంటే, పెళ్ళి చేయాలంటే ముహూర్తాలు అడిగేవాళ్ళు లోకంలో, మామూలుగా మన దగ్గర కాదు, ముహూర్తాలు అడుగుతారు. ఇన్ని గంటలకు పెళ్లి చేయాలి, ఇన్ని గంటలకు ఇంట్లోకి వెళ్ళాలి, ఇన్ని గంటలకు ఈ పని చేయండి, ఆ పని చేయండి అని చెప్పి వాళ్ళు చెప్పిన తిథులు, విధులు, టయాలు, సమయాలు, సందర్భాలు చూసి రాత్రి అవని, పగలవని, మధ్యరాత్రి అవని, తెల్లవారుజామునని ఏమన్నామని వాళ్ళు చేస్తారు. వాళ్ళ విశ్వాసం అది. కానీ ఇక్కడ బైబిల్ గ్రంథం మనకు చెప్పేది ఏంటంటే, మనం కూడా నీకు శుభం కలగాలి అంటే దేవుని బిడ్డలారా మనం దైవజనుడితో చెప్పి ఈ విషయంలో దేవుని చిత్తం ఏంటి, మంచా చెడా, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, కట్టొచ్చా కట్టకూడదా, ఏం చేస్తే బాగుంటుంది, దేవుని చిత్తమా కాదా, అయ్యా బోధకుడా పాస్టర్ గారు ప్రార్థన చేయండి అయ్యా అని అడగాలి. ఏదైనా ఇప్పుడు రోగం వచ్చింది, బలహీనత వచ్చింది, ప్రార్థన చేసుకుంటాం. ఈ కొంతమంది ఎప్పుడు చేర్చుకుంటారంటే హాస్పిటల్కి వెళ్ళిపోయి డబ్బులన్నీ అరిగిపోయిన తర్వాత అంతా అయిపోయినాక ఇక డాక్టర్ మా చేతనే మేము చేసాం, అంతా అయిపోయింది, మీ మీకు దేవుడు మీ దేవుడు బాగు చేస్తే సరి బతికితే మా వాళ్ళు కాదని వదిలేసినాక అప్పుడు పిలిచేవాళ్ళు ఉంటారు పాస్టర్ గారిని. అలా చేయమాకండి.
ముందుగానే నేను మా సంఘంలో చెప్తాను, మీకు ఏ బలహీనత వచ్చినా ముందుగా నాకు ఫోన్ చేయండి, లేకపోతే రండి, ప్రార్థన చేస్తా. ప్రార్థన చేసినాక దేవుడు ఏం చెప్తే చేయండి అని చెప్తా. అలాగే చేస్తారు చాలామంది. రైట్. అయితే నీకు శుభం కలగాలి, మనకు శుభం కలగాలి. క్రైస్తవులారా, ఈ సంధి వింటున్న బిడ్డలారా, నీకు నీ ఇంటికి శుభం కలగాలి అంటే ఏం చేయాలా? విచారణ చేయి దైవ దేవకుని దగ్గర. న్యాయాధిపతులుగా పద్దెనిమిది ఐదు ఆరు వచనం చూసుకోండి. రెండవదిగా మనం శుభం కలగాలంటే మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసుకోవాలి అందరూ కూడా, ఇంటిలో పది అందరూ కూడా. ఎజ్రా గ్రంథం ఎనిమిది అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి. దేవుని సన్నిధికి వెళ్ళి ఆ తమ్మును తాము దుఃఖపరుచుకుని శుభ ప్రయాణం కొరకు, శుభకార్యం కొరకు, లేక శుభ ఏదైనా సరే నీ శుభం కలగాలంటే అందరూ కూడా ఇంటిలో పది ఆనాడు ఇశ్రాయేలీలు ఎజ్రాతో పాటు అందరూ కలిసి ఎలా ప్రార్థన చేసి శుభ ప్రయాణం కోసం ఎలా ఏడ్చారో దేవుని దగ్గర, అలాగే శుభం జరుగును గాక. అన్ని విషయాలు శుభకార్యం శుభం జరగాలంటే ప్రార్థించు, ప్రార్థించు. మొదట విచారించు, రెండవదిగా ప్రార్థించు, మూడవదిగా మనం చేస్తే మనము ఇక్కడ ఇక్కడ మనం చూద్దాం ఏం చేద్దాం. ఈ ఇలా ప్రార్థన చేసి ఎన్నో పొందుకున్నారు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు రాజుగారి కలం కలను కల అర్థం చెప్పడానికి వాళ్ళు కూడా నలుగురు కలిసి ప్రార్థన చేసి చెప్పారు. మనం కూడా ఏదైనా లోకములో ఉన్న మనుషులకి, లోకంలో ఉన్నటువంటి పండితులకి, శాస్త్రులకి, ఎంతో మంది లోక జ్ఞానులకి తెలియనటువంటి మర్మాలు, ఆ రహస్యాలు దేవుడు తన బిడ్డలకు బయలుపరుస్తాడని తెలుసా? అందుకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేస్తే దేవుడు బయలుపరుస్తాడు. ప్రార్థన చేయి, దిగులు చెందమాక, భయపడమాక, అనుమానము, అవిశ్వాసం, అల్పవిశ్వాసం కలిగి ఉండమాక. ప్రార్థన చేస్తే దేవుడు నీ పిల్లలకి నీకు శుభం కలగజేస్తాడు. ప్రార్థన ద్వారా శుభం అవుతుంది. తర్వాత మూడవదిగా మనం ఏం చేస్తామంటే, మూడవదిగా మనం ఎలా ఉండాలంటే ఆఫీసులోనే కానీ, ఇంట్లోనే కానీ, వీధిలోనే కానీ, ఎక్కడైనా సరే దేవుని ప్రజలుగా ఉండాలి మనం. బైబిల్ చెప్తుంది చూడండి, ఎనభై ఐదవ కీర్తన ఎనిమిదో వచనం ఉంది. ఎనభై ఐదవ కీర్తన ఎనిమిదో వచనం ఉంది. ఆయన భక్తులతోనూ తన ప్రజలతోనూ ఆయన శుభవచనములే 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 ఆయన పలుకుతాడు అన్నది. శుభవచనాలే పలుకుతాడు, శుభకార్యాలే చేస్తాడు. నువ్వు దేవుని ప్రజగుండు, దేవుని భక్తి చేయి. తన భక్తులకి, తన ప్రజలకు ఆయన శుభం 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 శుభవచనాన్ని ఆయన సెలవిస్తాడు.
నువ్వు దేవుని పిల్లవాడు అని, దేవుని క్రైస్తవుడు అని సాక్ష్యం అన్ని దిక్కులు ఉందా? ఈ మధ్య గవర్నమెంట్ వాళ్ళు చాలా సర్వే చేస్తుంటే చాలామందికి చర్చిలో ఒక పేరు, చర్చిలో ఒక పేరు, డ్యూటీ చేసే చోట ఇంకో పేరు ఉందండి. అట్లాంటి కొంతమంది పోనీ విశ్వాసులు ఉంటే పర్వాలేదు, ఇంకో లెక్క, పోనీ వాళ్ళు సరి చేసుకుంటారు. విచిత్రం అంటే పాస్టర్ గారులు కూడా అదే అలాగ ఉన్నారంట. పాస్టర్ గారులు కూడా అలాగే ఉండి ఆ గవర్నమెంట్ దగ్గర నుండి, అది ఆంధ్రాలో, ఆంధ్రప్రదేశ్లో మన మాజీ సీఎం గారు జగన్ గారు ఆ నెలకు ఐదు వేలు ఇస్తున్నారంటే అందరూ అప్లై చేసుకుంటే వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్లో పేరుంది, సేవలో ఇంకో పేరుంది. కనుక దేవుని ప్రజగా నీ పేరు దేవుని దేవుని నామం ప్రభు పేరే ఉండాలి. అక్కడ దేవునికి మహిమ కలగాలి. నువ్వు క్రీస్తు వాడు అని, దేవుని సేవకుడు అని, క్రైస్తవుడు అని, క్రీస్తుతో ఉన్నవారని నీ గురించి చెప్పుకోవాలి. అప్పుడు నీకు దేవుడు శుభం కలగజేస్తాడు. దేవుడు నీకు శుభం కలగజేస్తాడు. మరొక విషయం ఏంటంటే యేసు ప్రభువారు ఏం చెప్పారంటే, సేవకుల్ని పన్నెండు మంది శిష్యుని పిలిచి అన్నాడు, మీరు ఆ ప్రతి అడ్డమైన ఇంటికల్లా వెళ్ళమాకండి. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు యో ఆ ఊర్లోకి వెళ్ళి, ఆ బస్తీలోకి వెళ్ళి, ఆ గల్లీలోకి వెళ్ళి, ఆ పట్టణాల్లోకి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళండి సార్ కదా. వెళ్ళినప్పుడు మీరు వెళ్ళబోయే ఇల్లు యోగ్యమైందా కాదా అని తెలుసుకుని ఆ ఇంటికి వెళ్ళి వెళ్తూ వెళ్తూనే శుభం చెప్పండి అంటాడు. అంటే సేవకులు రాక నీ ఇంటికి శుభం శుభం శుభం. కనుక మొట్టమొదటిగా నేనేం చెప్పాను, శుభము కలగాలి అంటే దేవుని వద్ద ప్రతి విషయాన్ని విచారణ చేయించండి. పాస్టర్ గారితో చెప్పి ఇది దేవుని చిత్తమా కాదని ఒక తీర్మానించుకోండి. పెళ్ళి ఇంకా ఏ సందర్భంలో అయినా సరే. రెండవదిగా మనం చూస్తే మీ ప్రార్థించు ప్రార్థించు. ఏదైనా కానీ ప్రయాణం తలపెట్టావా, లేకపోతే ఏదైనా పని ప్రారంభిస్తున్నావా, మొదటిగా విచారించేది అవునా కాదు, అవును ఎస్ ఇల్లు కట్టొచ్చు అన్నాడా పాస్టర్ గారు? ఆ కట్ట కట్టొచ్చు అన్నాడు కదని చెప్పి ప్రార్థన జీవితం లేకుండా ఉండొద్దు. ప్రార్థించండి ఇంటి ఇళ్ళ పాది అందరూ కూడా. అప్పుడు ఏ ఆర్థిక సమస్య లేకుండా, ఏ మనుషుల ఆటంకం లేకుండా ఆ ఇల్లు ఊ మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా ఇంకే బాగా కడతారు. అనుకోక మీరు ఫలానా కా అప్పటి వరకు సాగుద్ది, ఇంతకాలం వద్దు అంతకాలం వద్దు అనుకుంటారు, కానీ అవ్వదు, ముందుగానే అయిపోద్ది. ప్రార్థన ప్రార్థన ద్వారా అలా జరుగుతాయి అద్భుతాలు. మరి ఇక ఇక మనం చూస్తే మూడవదిగా క్రైస్తవుడిగా జీవించు, దేవుని ప్రజలుగా. ఎనభై ఐదో కీర్తన ఎనిమిదో వచనం అలా చెబుతున్నా, భక్తుడుగా ఉండు, దేవుని భక్తుడుగా, దేవుని ప్రజగా నీవు జీవించు. నీ పిల్లలు మీరు కూడా వీరు క్రీస్తు వారు, క్రీస్తు సంబంధులు. ఇక నాలుగో మాట ఏంటి, యోగ్యమైన ఇంటిగా, యోగ్యమైన ఫ్యామిలీగా ఉండండి. అప్పుడు అలా ఉన్నాము, ఆ ఉన్నందుకు దేవుడు తన సేవకులు పంపిస్తాడు. మీరు వాళ్ళు వస్తుంటేనే నీకు శుభం కలుగుద్ది. నువ్వు ఏ ఇంట్లో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుని సేవకులు నీ ఇంట్లో అడుగు పెట్టడం ద్వారా నీకు శుభం కలుగుద్ది. కనుక ఈ నాలుగు విషయాలు మీకు శుభం కలిగే మాటలే. మొదటగా ఏదైనా సరే ఎక్కడ జయం పొందాలా, విజయం పొందాలా, సాధించాలనుకుంటే ఆ వద్దా లేదని దేవుని దగ్గర ప్రార్థించ, సేవకుల దగ్గర, యాజకుల దగ్గర చెప్పి విచారించు విచారించు దాని గురించి కనిపెట్టి ప్రార్థించి చెప్పమని చెప్పు. రెండో పాయింట్, అందరూ ఇంటిలో పది అందరూ కూడా ప్రార్థించు. మూడవదిగా ఆయన భక్తుడుగా, ఆయన బిడ్డగా క్రైస్తవుడికి ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండు. ఇక నాలుగో పాయింట్ ఏంటి, మీ ఇల్లు దేవుని సేవకులను చేర్చుకుని అటువంటి యోగ్యత కలిగిన ఇల్లుగా మీ ఇల్లు ఉండును గాక. అప్పుడు మీకు శుభం మీరు వద్దన్న దొరుకుద్ది. దానియేలు ప్రార్థించితే, ఆ దానియేలు నువ్వు బహుప్రియుడు, నీకు శుభం కలుగుగా కానీ దేవుడు తన దూతం చెప్పి పంపించ మాట్లాడాల, నీకు శుభం కలుగునట్లుగా దేవుని సన్నిధిలో పాస్టర్ గారి దగ్గర ఏదైనా సరే విచారం చేయొచ్చు. రెండవదిగా నీవు నీ ఫ్యామిలీ కూడా ప్రార్థన పరులు అవ్వండి. మూడవదిగా ఆయన భక్తులుగా తన ప్రజలుగా ఉండండి. నాలుగవదిగా సేవకుల్ని చేర్చుకునే మంచి యోగ్యమైన గృహంగా మీ ఉండండి. దేవుడు తన కృప మీలో విస్తరింపచేసి ఆ విధంగా దేవుడు శుభ శుభకార్యాలు చేసి శుభకరమైన ఆనువాలు కనపరిచి శుభ శుభ శుభప్రదమైన దీవెనలు దేవుడు మీ అందరి మీద సమృద్ధిగా కుమ్మరించి దీవించునుగాక. Praise Lord.